ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసు మళ్ళీ హైకోర్టులో వాయిదా వేయడం జరిగింది. అంటే మొన్న రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అది ఏఐ వీడియో అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ రోజు సాయంత్రానికే మళ్ళీ అతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరే ఒప్పుకున్నారు, అది చాలా తప్పు అయిపోయిందండి, తెలియకుండా అయింది, జన సంద్రోహంలో అదేదో మిస్టేక్ అయింది, చనిపోయాడు అతను అని చెప్పి చెప్పడం జరిగింది కేసులో. ఈరోజు YS Jaganmohan Reddy press meet పెట్టి చంద్రబాబు నాయుడు నన్ను లోపలే అని చెప్పి ఇన్ని కేసులు పెట్టి నన్ను ఇది చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే ఇది మొత్తం ఎలా చూడొచ్చు అనుకోవచ్చు సార్ ఈ కేసు?
స్వయంగా డ్రైవరే ఒప్పేసుకున్నాడు ఆ రోజు జరిగిన సంఘటన గురించి. కారు కింద పడింది వాస్తవం.
ఓకే.
ఆ రోజు బయట పడకపోవటం అనే జరిగింది. తర్వాత వీడియోలు బయటపడిన తర్వాత అసలు విషయం తెలిసింది. తెలియకముందే దీన్ని మసిపూసి మారేడుగా చేద్దాం అనుకున్నారు. తీసుకెళ్లి తుప్పల్లో పడేశారు. ఆ వీడియోలో అయితే హల్చల్ జరిగింది, చూశారు. నిజానికి ఆ రోజున కారు కింద పడ్డప్పుడు అతని మెడ మీద నుంచి ఉరుసుకుపోతున్నప్పుడు రోడ్డు మధ్యన అతను విలవిల్లాడిపోయాడు పాపం ఆయన.
ఓకే.
ఆ విలవిల్లాడిపోయినప్పుడు కారుని ఆపమని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతూనే ఉన్నారు. అది కూడా మన వీడియోలో స్పష్టంగా కనిపిస్తానే ఉంది. ఒక రోజాకి తప్ప. రోజాకి మాత్రం ఏలా కనిపిస్తుంది. ఈవిడ సినిమా ఆర్టిస్ట్ కదా, కాబట్టి సినిమా నాలెడ్జ్ ఎక్కువ కాబట్టి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు గ్రాఫిక్స్ లాగా జనాలకి చెప్పే ప్రయత్నం చేస్తుంది తప్ప అసలు వాస్తవాన్ని దాచే ప్రక్రియలు ఇది ఒక భాగం అనమాట.
రైట్.
అంటే అసత్యాన్ని సత్యం చేయాలి, సత్యాన్ని అసత్యం చేయాలి అనేది వీళ్ళ ఎజెండా, అంతకంటే ఏముండదు. ఆ విధంగా దీన్ని మసిపూసి మారేడుగా చేద్దాం అనుకున్నది కుదరలేదు. వాస్తవాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. దర్యాప్తులో విస్తుగొల్పే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి రోజానే అంది, మళ్ళీ ఒకసారి ఏమో ఏఐ అని చెప్పింది, ఇంకోసారి ఏమంటుంది, డ్రైవర్ తప్పైతే జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అంటుంది.
అవును.
అంటే సగం ఒప్పుకుంటున్నావు కదా నువ్వు నేరాన్ని, అంటే అది జరిగింది వాస్తవాన్ని ఇప్పుడు నువ్వే చెప్తున్నావు.
అవును.
అంటే ప్రెస్ మీట్లో నువ్వేం మాట్లాడుతావు నీకే అర్థం కాని పరిస్థితి. కాబట్టి అక్కడ జరిగింది వాస్తవం. అక్కడ కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని అప్పటికప్పుడు తీసుకెళ్లి అంబులెన్స్లో హాస్పిటల్లో జాయిన్ చేస్తుంటే ఖచ్చితంగా అతను ప్రాణంతో బయటపడేవాడు.
ఓకే.
చావుకి బతుకి మధ్యన కొట్టాడుతున్న ఆ వృద్ధుణ్ణి, ఆ దళిత బిడ్డని తీసుకెళ్లి ఆ తుప్పుల్లో పడేసేసి పైశాచికంగా వాళ్ళ ఆ కార్యక్రమాన్ని కొనసాగించుకున్న విధానం ఏదైతే ఉందో ప్రజలు చూసి తూ అని వస్తున్నారు. ఇంకా కూడా సిగ్గు తెలియకుండా నేను అమాయకుణ్ణి అని మాట్లాడటంలో అర్థమేముంది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి రోజా మాట్లాడుతూ అతను మాజీ ముఖ్యమంత్రి, అతనికి సరైన ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, అంటే రోప్ సెక్యూరిటీ కూడా అతనికి లేదంటే అది చంద్రబాబు నాయుడు చేసే కుట్ర, అంటే కావాలని ఇవన్నీ చేస్తున్నారు, పర్యటన ఆపేకే ఇవన్నీ ప్లాన్ చేసి చేస్తున్నారు పోలీసులకు చెప్పి అని చెప్పి రోజా మాట్లాడినారు. అంటే నిజంగానే సెక్యూరిటీ అంతమందికి ఇవ్వలేదా ఏంటి సార్?
మొన్న వంగలపూడి అనిత గారు మాట్లాడారు, హోమ్ మినిస్టర్. ఆవిడ ఏమంటున్నారు, సెక్యూరిటీ కావాల్సినంత ఇచ్చాం, మేము ఇచ్చిన సెక్యూరిటీని కనీసం వెహికల్ని కూడా, వాహనాన్ని కూడా వాళ్ళు తీసుకోకుండా వాళ్ళ సొంత వాహనంలో వస్తున్నారు. అలాగే పోలీస్ సెక్యూరిటీ మేము అంత ఇచ్చాం, బ్యారికేడ్లు పెడుతున్నాం, అన్నీ ఇస్తున్నా కానీ అంబటి రాంబాబు ఏం చేశాడు?
ఓకే.
బ్యారికేడ్లు పక్కకు తన్నేసేసి జనాలందరినీ లోపలికి పిలిచింది అతను కాదా? అంటే మీరు ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా చేసేది మీరే, దానికి కారణం అయ్యేది మీరే, దానివల్ల కొంతమంది ప్రాణాలు పోగొట్టడానికి కారణం అయ్యేది మీరే, తర్వాత అధికార పక్షంపై మళ్ళీ ఇలాంటి అసత్య ప్రచారాలు చేసేది మీరే. ఎంతవరకు న్యాయం అది?
రైట్. చూసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ అంటే ఈ కేసులు మొత్తానికి ఈ కేసు ఎంత దూరం వెళ్ళొచ్చు అంటారు సార్? మొత్తం ఇది ఈ యాక్సిడెంట్ కేసు జగన్మోహన్ రెడ్డి పైన పడే ఇది ఉంటుంది అంటారు?
ఇక్కడ ఒకటండి, అది అందరూ చూశారు ఎలా జరిగింది ఆ ఇన్సిడెంట్ అనేది. చూసిన తర్వాత కోర్టు కూడా ఇప్పుడు దాన్ని విచారణ చేసిన తర్వాత అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి, దానికి కొంత సమయం పడుతుంది. కానీ తప్పు జరిగింది అనేది మాత్రం వాస్తవం. ఇది ప్రజలకి అర్థమైంది. రేపొద్దున్న కోర్టులు కూడా అదే విషయాన్ని స్పష్టం చేసే అవకాశం ఉంది.
అంటే 10 లక్షలు ఇచ్చినామని చెప్తున్నారు. బయటేమో ప్రజలు చాలా మంది ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కొన్ని మీడియా ఛానళ్ళు చెప్తా ఉంది. కొందరేమో ఇచ్చినా అని చెప్తున్నారు. నిజంగానే అతని కుటుంబానికి ఆర్థిక సాయం చేసినారా లేదా ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, నోటి మాటలు నీటి మూటలు అని ఒక సామెత ఉంది ఒకప్పుడు.
ఓకే.
అలాగా ఆయన నోటితో కొన్ని మాటలు వదిలేస్తాడు అంతే, కానీ ఆచరణలో ఎక్కడ ఉండదు. ఆయన ఎక్కడైనా చూసుకోండి, వెనక్కి తిరిగి ఆయన ట్రాక్ రికార్డు చూసుకుంటే ఆయన అన్నీ చెప్పేస్తాడు, కానీ అందులో ఏది జరిగేది ఉండదు. అలాగే ఇక్కడ కూడా ఆయన వరద బాధితులకు కానీ లేదా ఇంకొకళ్ళకి కానీ ₹1,00,000 విరాళం అంటాడా, ₹1 కోటి విరాళం అంటే ఆయన ఇష్టం, ఎంతైనా చెప్తాడు. కానీ ఒక రూపాయికి అక్కడికి వెళ్ళినట్టు అందినట్టు ఎక్కడ మనం దాన్ని చూసింది లేదు.
రైట్. సార్, ఆ రోజు ఎంతమంది చనిపోయినారు సార్? ఆ రోజు చనిపోయింది అతను ఒక్కడే కాదు, ఇద్దరు అని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్? అది
ఒకళ్ళు అయితే కారు కింద పడి చనిపోయింది అనేది వాస్తవం, మరొకళ్ళు అయితే గుండెపోటుతోనో ఏదో జరిగిందని అంటున్నారు.
అది అంబులెన్స్ కి దారి ఇవ్వకపోయేసరికి అతను లోపల ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ అక్కడే
అది వచ్చేసి ఒక ఆయన వైద్యం కోసం అని చెప్పేసి బ్రెయిన్కి లోపల ఏదో ట్యూమర్ స్ట్రోక్ ఏదో వస్తే దానికి సంబంధించి అత్యవసర చికిత్స అవసరమయ్యి అంబులెన్స్లో వెళ్తున్నప్పుడు అదే సమయంలో ఇక్కడ ర్యాలీగా ఇక్కడ కొన్ని వందల వాహనాలు అక్కడ ఉండటంతో అతను క్లియరెన్స్ లేకపోవడం వల్ల అతను ప్రాణాలు గాలిని కలిసిపోయినాయి.
ఓకే. అయ్యో.
అంటే దీనికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి, అతను ఉన్మాద చర్య, ఉన్మాదులతో అతను ఊరేగింపుగా వెళ్ళిన చర్య.
రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది అంటారు? మొత్తానికి జగన్ పర్యటన కొనసాగుతుంది అనుకోవచ్చా, లేదంటే టీడీపీ గవర్నమెంట్ ఇక్కడే ఆపేస్తుంది అనుకోవచ్చా ఏంటి?
ఏమంటారు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారేమో ప్లకార్డులు పట్టుకుంటే ఇంకా చర్యలు చాలా సీరియస్గా ఉంటాయి పనితీరు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇట్లాంటి ప్లకార్డుల వల్ల యువతలో చాలా గొడవలు జరిగే పరిణామాలు ఉంటాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ఏంటి, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర చాలా హుందాగా ఉండాలి, అలాగే అధికార పక్షం కూడా. ఇక్కడ ఏంటంటే నిరసన తెలియజేయటం అనేది ఒక ప్రజాస్వామ్యయుతంగా జరగాలి.
అది ప్రజాస్వామ్యానికి వన్ని తీసుకొస్తాయి, హుందాతనం తీసుకొస్తాయి. వీళ్ళు ఏం చేస్తారండి? మీకు ఇక్కడ నిరసన తెలియజేయాలనుకోండి, ఆ నిరసన సంబంధించిన ఏదైతే మీరు దేని గురించి అయితే మీరు మాట్లాడదలుచుకున్నారో ఆ విషయాలు మీరు ఆ ప్లకార్డులో పెట్టుకోవచ్చు, తప్పలేదు. రఫరఫా నరికేస్తాము, పొట్టేళ్ళు నరికినట్టు నరికేస్తాము, అలాగే ఎవరు రాజన్న రాజ్యం వస్తుంది, రాజన్న రాజ్యాంగం నడుస్తుంది, మేము రక్తం ఏరులే పారిస్తాము, ఇలాంటి విషయాల్ని మరి ప్లకార్డులో పెట్టుకోవటాన్ని ఎలా అనుమతిస్తారు? అది చట్ట వ్యతిరేకం ఖచ్చితంగా.
రైట్.
అట్లాంటప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. అలాంటి ప్లకార్డులు ఎవరైతే ప్రదర్శిస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా నియంత్రించాలి, వాళ్ళని చట్టం దృష్టిలో దోషులుగా తేల్చాల్సిందే.
And right.
లేకపోతే రేపు పొద్దున ఏమవుతుందంటే ఇది ఒక అరాచకత్వాన్ని దారితీస్తాయి. ఇంకెవరైనా ఇదే పని మొదలు పెడితే ఇంకా ప్రజాస్వామ్యం మనుగడ సాగించగలుగుతుందా ఈ రోజున?
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, అది ప్లకార్డులో ఏముందయ్యా, సినిమా పుష్ప సినిమాలో డైలాగే కదా, ఇట్లన్నా తప్పే ఇట్లన్నా తప్పే అంటే ఇంకెక్కడున్నాం మనం, డెమోక్రసీలో ఉన్నామా ఇంకెక్కడున్నాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే నిజంగానే మనం ఆ సినిమా డైలాగులు వాడుకోకూడదంట వైసీపీ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు.
నేను ఒకటండి, సినిమాలో ఒక హీరో 100 మంది నరికేస్తాడు, చంపేస్తాడు. లేకపోతే ఒక విలన్ ఒక 100 మంది నరికేస్తాడు, చంపేస్తాడు. అందులో తప్పే ఉందని మరి మనం కూడా చేసేయచ్చా? మనం కూడా రోడ్డు మీద పడి ఒక 100 మంది నరికేసుకుంటే సినిమాలో నరుగుతున్నారు కదా, మరి మనం కూడా నరికేద్దామంటే అలా ఉంది ఇతని వాదన. ఎందుకంటే ఇప్పుడు తప్పు తప్పులా ఉండాలి, ఒప్పు ఒప్పులా ఉండాలి. డైలాగ్ని డైలాగ్ లాగా సినిమాలో ఎంజాయ్ చేయడం వరకు ఓకే, కానీ ఇక్కడ ప్రజల మధ్యకు వచ్చి దాన్ని మేము ప్రాక్టికల్గా చేసి చూపిస్తామనేది తప్పు.
Okay, thank you sir.
నమస్కారం.